హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlog. So ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? I hope మీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ నవవ్యాకృతి. కమింగ్ టు బ్యాక్, ఇది వచ్చేసి పోలీపాడ్యమి రెండు రోజులు వచ్చింది కదా తిది. సో శుక్రవారం పొద్దున్నే పోలీపాడ్యమి దీపాలు నీటిలో వదిలిపెడదాం అని చెప్పేసి నేనైతే ముందు రోజు గురువారం రోజు ఈవినింగ్ రాగానే ఇంక డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇల్లంతా నీట్గా ఊడ్చి క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేసేసానండి. సో విషయం ఏంటి అంటే చెప్తా చెప్తా సో దానికంటే ముందు అందరికీ ఒక చిన్న విన్నపం అండి. ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్కి దగ్గరగా ఉందన్నమాట సబ్స్క్రిప్షన్కి. సో ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. కొంచెం నాకు youtube రూల్స్ కానీ ఈ అల్గారిథం గురించి అంత ఐడియా లేదు కాబట్టి దయచేసి ఎవరికైనా కానీ నా వీడియోస్ కనుక నచ్చుతూ ఉంటే, అంతో ఇంతో మీరు ఎంతో కొంత కంటెంట్ నచ్చుతుంది, ఎంటర్టైన్ అవుతున్నారు అనుకుంటే సో ప్లీజ్ దయచేసి షేర్ చేయడం, కామెంట్ చేయడం అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం ఇవన్నీ చేసి మరింత కొద్దిగా ఇంకొంచెం ఎక్కువగా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనేదా మరోలా భావించొద్దని. కమింగ్ టు బ్యాక్, ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే ఇలా నేను చేసే పనిని చూపిస్తూ నాకు తెలిసిన ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను గ్రాప్ చేసింది, నేను నేర్చుకోగలిగింది ఏదైతే ఉందో దాన్ని మాత్రమే మీతో షేర్ చేసేసుకుంటాను. సో అందులో మీకు ఏదైనా నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. సో దానికి ఏదైనా కనెక్ట్ అయితే ఎంతో కొంత ఒక చిన్న కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక విషయం ఏంటి అంటే ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు కదా, కుదిరినప్పుడల్లా భగవతారాధనలో మనం ఎంతో కొంత సేవ అనేది చేసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో అది అంతగా పర్ఫెక్ట్గా ప్రతి ఒక్కరికి చేయడం అనేది కుదరదు. ఎంతో కొంత అపశృతులు, ఎంతో కొంత తప్పు దొర్లడము, లేకపోతే మనకున్న టైం షెడ్యూల్లో కుదరక హడావుడిలో ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఇంటెన్సిటీలో మనము భగవంతుడిని వదిలిపెట్టకుండా చేస్తాం చూడండి, అదే పెద్ద గొప్ప విషయంగా చెప్పచ్చు అనమాట. సో నా వరకు వచ్చేస్తే మనం ఎంత సంపాదించుకుంటున్నాం, ఎన్ని ఫెసిలిటీస్ పిల్లలకి ఇస్తున్నాం, ఎంత నేర్పిస్తున్నాం, వీటన్నిటికంటే కూడా ఇంత ఈ రూపాయి ఇస్తున్న భగవంతుడికి సో ఇలాంటి జీవితాన్ని ప్రసాదించినందుకు సర్వకాల సర్వావస్థలయందు మనతో తోడుగా ఉండి పిడికెడు మెతుకులు మనకి ప్రసాదిస్తున్నది ప్రతిదీ భగవంతుడు ఇచ్చిందే కదండి. మన సొంతంగా చేసుకునేది, మన సొంతంగా సంపాదించుకునేది అసలు లిటరలీ జీరో అన్నమాట. ఎందుకు అంటే ఆయన ఇవ్వదలుచుకుంటే ఎంతసేపు, లేదు మన కర్మానుసారంగా ఏదైనా చెడు కర్మ ఉంటే దాని అనుసారంగా తొలగిపోవాలి అంటే ఎంతసేపు చెప్పండి. సో అదొక్కటి మైండ్లో పెట్టుకొని మీకు తోచినప్పుడల్లా, మీకు టైం ఉన్నప్పుడల్లా భగవంతుడికి చేరువ అవ్వడానికి దగ్గరయ్యే ప్రయత్నం మాత్రం తప్పకుండా చేయండి.
అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, సో భగవంతుడి సేవలో తరించడం అంటే ఉన్న పనులు మానేసి పొద్దస్తమానం పూజ గదిలో కూర్చొని దేవుడా దేవుడా అనుకుంటూ మొక్కమని నేనైతే చెప్పనండి. సో కుటుంబ పోషణ చేయ చేసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. గృహస్థ ధర్మంగా మన కర్మలు ఏదైతే ఉన్నాయో అవి చేసుకుంటూనే దైవనామ స్మరణ చేసుకుంటూ, సో మనం చేసే పనిలోనే భగవంతుడిని ఆరాధిస్తూ పని చేసుకోవాలని దాని అర్థము. సో ఈ కథలో పోలీ కథ అనేది మనం ఎందుకు చెప్పుకుంటాము, పోలీ కూడా చూడండి. సో తన తోటి కోడలు వాళ్ళ అత్త ఎంత ఇబ్బంది పెట్టినా కానీ అన్ని పనులు చేసుకుంటూనే ఎంతో కొంత భగవంతుడికి ఉన్నంతలోనే దీపారాధన చేసి ఎండ్ ఆఫ్ the day స్వర్గానికి వెళ్ళిపోయిందనమాట. సో మనం కూడా అంతే, మనకున్న పనులు చేసుకుంటూనే భగవంతుడి నామం చెప్తూ అదర్ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఆలోచించకుండా కర్మానుసారం మన చేతిలో మన ప్రమేయం లేకుండా జరిగిపోయే కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి. వాటిల్లో మనకి ఎటువంటి సంబంధం ఉండదు, అందులో మన తప్పిదం ఎన్ ఎంత మాత్రం కూడా ఉండదు. బట్ ఎందుకు జరుగుతుంది అంటే పూర్వజన్మ కర్మఫలం ఏదో ఉండే ఉంటుంది. అది మంచో చెడో, చెడు జరిగితే చెడు ఉందనుకోవాలి, మంచి అంటే మంచి అనుకోవాలి. సో ఈరోజు ఈ మాత్రం మనం ఎంతో కొంత జీవితాన్ని మంచిగా అనుభవిస్తున్నామన్నా పూర్వజన్మ సుకృతమే, అంతో ఇంతో బాధపడుతున్నామన్నా పూర్వజన్మలో మనం చేసుకున్న చెడు కర్మే అంతే. దీనికి భగవంతుడిని నిందించడం, భగవంతుడిని ఏదో ఒకటి అనడం అనేది ఇంకా కొంచెం పాపం మూటగట్టుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. సో ఏదైనా కానీ ఒక పని చేసినా ఒక కర్మ మనం చేస్తున్నాము అంటే అందులో భగవంతుడి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఇంతవరకే కుదిరింది అని మీకు చేతనైనంతలో ఎంతో కొంత పూజో పునస్కారమో నైవేద్యమో ఒక పండు పెట్టి ఒక నమస్కారం చేసి వెళ్ళిపోయినా భగవంతుడు స్వీకరిస్తాడు. ఏదైనా మన ఇంటెన్సిటీ అంటే మన యొక్క ఆలోచన, అయ్యో చేయలేకపోతున్నాం, అయ్యో భగవంతుడితో ఉండలేకపోతున్నాం అన్న మన బాధ, ఆత్రత ఏదైతే ఉందో దాన్ని మాత్రమే భగవంతుడు స్వీకరిస్తాడు. ఎండ్ ఆఫ్ the day భగవంతుడు మన దగ్గర నుంచి స్వీకరించేది ప్రేమ, ఆయన పట్ల మనకుండే అనురక్తి మాత్రమే. ఇంతకు మించి ఏది చేసినా ఆయన మనకి కల్పించిన సౌకర్యం, ఆయనకిచ్చి ఆయన మనకిచ్చిన ఒక పది రూపాయల్లో మనం ఒక ఐదు రూపాయలు ఖర్చు పెట్టగలిగి ఘనంగా ఆయనకి చేస్తున్నాము అంటే ఆయన ఇచ్చిన దానికి కృతజ్ఞత చూపించుకోవడమే తప్ప స్వయంగా మన చేతులతో మనం ఏది సంపాదించుకోలేము, మనం ఏది పెట్టలేము. ఒకవేళ ఎంత సంపాదించిన వాళ్ళు అయినా ఉండనివ్వండి, కొంత కొంతమంది అసలు దౌర్జన్యంగానో లేకపోతే కష్టార్జితం వల్లనో ఎంతో కొంత వెనకేస్తూనే ఉంటారు. కానీ మూడు వందల అరవై ఐదు రోజుల్లో కనీసం పది రోజులైనా దేవుడు ముందు కూర్చొని ఒక దీపారాధన చేయగలరా అంటే ప్రశ్నార్థకం అనమాట. ఎందుకు అంటే ఏదైనా కానీ కర్మానుబంధం అంతే, ఏదైనా కానీ కర్మానుసారం జరగాల్సింది. అది మనం మొత్తం తీర్చుకొని మళ్ళీ ఇంకొక జన్మ పొందటమో లేకపోతే మోక్ష మార్గం కోసం అన్వేషించి ఎండ్ ఆఫ్ the day అల్టిమేట్గా ఏదైతే ఉందో పరమాత్మలో లీనమయ్యే అంత స్టేజ్కి రాలేకపోయినా ఉన్నంతలో మన జీవితాన్ని ఒకళ్ళ అన్యాయంగా దోచుకోకుండా, ఒకళ్ళ పట్ల అన్యాయంగా మాట్లాడకుండా, సో ఏదైతే మన కళ్ళ ముందు ఉన్న నిజాన్ని మనం యాక్సెప్ట్ చేయగలుగుతామో అదే పరమాత్మ చూస్తాడు. సో ఇదనమాట. ఇంతలోనే నా పూజ మొత్తం అయిపోవస్తుంది. ఎనీవేస్ నా వీడియో మీకు ఎలా అనిపిస్తుంది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఇక్కడ నేను పోలీ పాడ్యమి పూజ అయితే చేసేసుకుంటున్నానండి. ఫస్ట్ ఇంట్లో దీపారాధన చేసుకొని తర్వాత తులసమ్మ దగ్గర, తర్వాత ఇంక ఇక్కడ ఒక చిన్న ఇత్తడి ప్లేట్ పెట్టేసుకొని అరటి డొప్పల్లో దీపారాధనకి చక్కగా ఒత్తులంతా సిద్ధం చేసేసుకొని ఒక పండు, అరటి పండ్లు రెండు నైవేద్యం కింద సమర్పించాను అనమాట. తాంబూలం పెట్టాను. సో నాకు ఈ పోలీ పాడ్యం కానీ కార్తీక మాసం కానీ గుర్తొస్తూ ఉంటే నాకు అసలు స్పెషల్లీ నాకు భద్రాచలము మా ఊరే గుర్తొస్తూ ఉంటుంది అనమాట. సో నా నేనంతా పుట్టి పెరిగింది అక్కడే కాబట్టి చక్కగా గోదావరి రోడ్డుకి వెళ్ళేసి అక్కడే స్నానం చేసుకొని చక్కగా ఇలా దీపాలు అనేవి వదిలిపెట్టే వాళ్ళము. బట్ ఇంకా ఈ హైదరాబాద్లో కుదరదు కాబట్టి ఇట్లా వెండి ఇచ్చి వెండిది అంటున్నా ఇత్తడి ప్లేట్ అండి బాబోయ్, ఇత్తడి ప్లేట్లో నేనైతే సెట్ చేసేసుకొని ఇంకా అలా దీపాలు అయితే వదిలాను అనమాట. అండ్ పోలీ పాడ్యమి కాబట్టి పోలీ అమ్మవారి కథ కూడా నేను చదువుకున్నాను. సో దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలన్నది ఇప్పటివరకు నేనైతే మీకు చెప్పాను. I hope ఎంతవరకు మీకు అర్థమైంది అనేది నాకు తెలీదు. ఏదైనా కానీ మీరు కామెంట్ చేస్తే మాత్రం తప్పకుండా అర్థమవుతుంది అనమాట. సో అందుకే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంక ఇక్కడ మా పిల్లలు అయితే తీశారు కాబట్టి వీడియో ఆకలి ముక్కలుగా ఉంది, ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అండ్ నేను కట్టుకున్న శారీ వచ్చేసి మా బుజ్జి తల్లి అంటే మా పాప కడుపులో ఉన్నప్పుడు సీమంతంకి కట్టుకున్న శారీ అనమాట. మా అమ్మ వాళ్ళు కొనిచ్చారు. దాన్ని బిఫోర్ నైటే నేనైతే కుట్లన్నీ ఇప్పదీసేసి సెట్ చేసేసుకొని పూజ కోసం ఇంకెన్ని రోజులైనా ఆ పట్టు చీరలు అలా అట్టి పెట్టేస్తాము, అయ్యేమో పెట్టి చీకుడు పట్టిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇట్లా ఇక మన ఆడవాళ్ళకి బయటికి వెళ్ళి పబ్బులు పార్టీలకి ఇవన్నీ ఏం ఉండదు. ఈ పూజలు ఈ పునస్కారాలకే మొత్తం వాడేసేయండి, ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా వాడేసుకోండి. దాచిపెట్టి దాచిపెట్టి చేసేది ఏమీ ఉండదు అనమాట. బోర్ కొట్టేసిన తర్వాత ఎవరికో ఒకరికి ఇచ్చేస్తే శుభ్రంగా దాని మీద భ్రమ కూడా తీరిపోతుంది. So end of the day this is my video. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది సో ప్లీజ్ కామెంట్ చేయండి. దయచేసి నా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. అండ్ youtube అల్గారిథంని మించి సపోర్ట్ చేయాలి మీరందరూ. ఇది it's my humble request అండి. దయచేసి అన్యథ మరోలా అయితే భావించద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మరి అందరికీ మరొకసారి సర్వకాల సర్వావస్థల యందు భగవంతుడు మీ అందరికీ తోడుగా ఉండాలని, ఆయన ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను, నమస్తే. Thank you, thank you so much, I love you. So please, ధన్యవాదాలు, ఉంటాను.